హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhanu. Welcome back to Bhanu Vlogs RJY. ఈరోజు ఈ వీడియోలో నేను మౌత్ మెల్టింగ్ Recipe పానీపూరిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనకి సాయంత్రం పూట బండి మీద దొరికే ఈ రెసిపీని తినడానికి అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. అంత సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాసెస్ అంతా కూడా A to Z వరకు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దాం. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఈ రెసిపీని ట్రై చేశారంటే తప్పకుండా మనకి రోడ్ స్టైల్ బండి మీద దొరికే పానీపూరి టేస్ట్ వస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 200 గ్రామ్స్ వరకు బఠానీని వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని 4 లేదా 5 గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 250 గ్రామ్స్ వరకు కరాచీ రవ్వను వేసుకోవాలండి. వేసుకొని హాఫ్ కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని హీట్ చేసుకొని హాట్ వాటర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం వాటర్ని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ముద్దలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పానీపూరికి పానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని దాన్ని ఒకసారి వాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, తగినంత సాల్ట్ వేసుకొని
మెత్తని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి.
చూడండి, ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్నదంతా కూడా ఈ గిన్నెలోకి వేసుకోవాలి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాని నుంచి రసాన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి.
వేసుకొని 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇందులో half teaspoon chaat masala, half teaspoon కారం, సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకుంటే పానీపూరికి పానీ రెడీ అయిపోయినట్టే. దీన్ని పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులో మనం నానబెట్టుకున్న బఠానీని వేసుకొని 2 పెద్ద బంగాళదుంపలను తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, నేనైతే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా ఉడికిన దాన్ని బంగాళదుంపలు తొక్కలు తీసుకొని శుభ్రంగా మ్యాష్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బఠానీని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత సాల్టు, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకుంటే పానీపూరిలోకి చాట్ రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి.
మనం ముందు కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని అందులో కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకొని
చపాతీ చేయడానికి వీలుగా ఒక పెద్ద చెక్కను తీసుకున్నానండి. తీసుకొని దీనిపై కొంచెం గోధుమ పిండి వేసుకొని ఈ పిండి ముద్దను పెట్టుకొని పెద్ద చపాతీలా తయారు చేశానండి. చేసుకున్న తర్వాత ఏదైనా చిన్న సైజు మూతతో, లేకపోతే నేను వాటర్ బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. ఆ క్యాప్తో ఇలాగా చిన్న చిన్న పూరీలా చేసుకోవాలి. చేసుకొని మధ్యలో ఉన్న పిండి మొత్తాన్ని తీసేయాలి. తీసేసుకొని చూడండి, బాగా మందంగా కాకుండా బాగా పలచగా కాకుండా ఇలా చేసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని పూరీలా తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ఒక్కొక్క పూరీని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగినాయో. ఇలా ఒక్కొక్కటి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని మిగతా పూరీలను కూడా ఒక్కొక్కటిగా వేసుకొని బాగా పొంగించుకోవాలి. ఇలా పొంగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పానీపూరి రెడీ అయిపోయినట్టేనండి. ఒక పానీపూరిని తీసుకొని మధ్యలో కొంచెం ఇలా తీసేసుకొని ఇందులో మనం స్టఫింగ్కి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి చాట్ పెట్టుకొని కొంచెం ఉల్లిపాయలు వేసుకొని మనం రెడీ చేసుకున్న పానీని కూడా ఇందులో వేసుకొని తింటే సేమ్ మనకి రోడ్ స్టైల్ బండి మీద దొరికే పానీపూరిలా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.